అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీవేనా పిలిచినది ఆరవ భాగం. సాహిత్య ప్రీతంని కలిసే గడియ కోసం క్షణాలు లెక్క పెట్టుకుంటూ తగని టెన్షన్తో ఎదురు చూస్తోంది. అతను సాహిత్య పక్క నుండి ఆమె ఉనికిని కూడా గమనించకుండా రుద్రమదేవి విగ్రహం వెనగ్గా వెళ్ళి నుంచున్నాడు. ఏంటి ఇతనిలా వెళ్ళిపోయాడేంటి అన్న దిగ్భ్రాంతిలోంచి సాహిత్య తేరుకోనేలేదు. ఇంతలో కొద్ది దూరంలో చెట్టు కింద నిలబడిన ఓ యువతి అతన్ని చూస్తూనే విప్పారిత మోహంతో గబగబా అటు రాసాగింది. లేత నీలం రంగు షిఫాన్ చీర, అదే రంగు జాకెట్టు. మనిషి తెల్లగా పొట్టిగా ఆకర్షణీయంగా ఉంది. ఆమెని చూస్తూనే అతను రెండడుగులు ముందుకు వేసి, చాలాసేపయిందా వచ్చి అంటూ ఆత్రంగా ప్రశ్నించాడు. ఆహా, జస్ట్ పది నిమిషాలవుతుంది. ఈలోగా వర్షం పడితే అక్కడికెళ్ళి నిల్చున్నాను అంది ఆమె. విగ్రహం దగ్గర నువ్వు కనపడకపోయేసరికి నువ్వు రాలేదనుకొని ఎంత డిసప్పాయింట్ అయ్యానో తెలుసా? అనురాగం నిండిన కంఠంతో అన్నాడు. సారీ, నేనిక్కడ కనిపించకపోతే అలా చూసేసి మీరు వెళ్ళిపోతారేమోనని భయపడ్డాను. కానీ వర్షం వచ్చేసింది. వర్షంలో నిలబడాలంటే ఆమె నసిగింది. ఇంకా నయం, నీకసలే త్వరగా జలుబు చేస్తుంది అన్నాడతను ఆప్యాయంగా. అందుకే కదా. సరే, అలా వెళ్దామా? ఆ పద. ఇద్దరూ సాహిత్య పక్క నుండి నడుస్తూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోతున్న వారి వంక చూస్తున్న సాహిత్య కళ్ళల్లో సన్నటి నీటి తెర కదిలింది. తనీసారి కోరి ఫూలయింది. సాహిత్య మొహంలో కోపంతో, దుఃఖంతో, అవమానంతో అప్పుడే అస్తమిస్తున్న సూర్యుడిలా ఎర్రగా కందిపోయింది. ఇక అక్కడ ఒక్క క్షణంసేపు నిల్చోవడానికి పాదాల్లో సత్తువ లేదు. మనసుతో పాటు శరీరం కూడా డీలా పడిపోయింది. అలాగే బయలుదేరి ఇంటికొచ్చింది. వస్తూనే మేడ మీద తన గదిలోకి వెళ్ళి కిటికీల నుంచి అటు చూసింది. సంధ్య వెలుగులో అతనక్కడే ఆ గది కిటికీ వద్ద కూర్చునున్నాడు. ఆమెని చూడటంతోనే అతనిలో ఎప్పట్లా రియాక్షన్. సాహిత్య నొసలు చిట్లించింది. తడిబట్టలు కూడా మార్చటం మర్చిపోయింది. లక్ష్మీ అంటూ పనిపిల్లని కేకేసింది. ఆ పిల్ల పరుగున పైకొచ్చింది. నేనిచ్చిన చీటీ ఇచ్చావా? గట్టిగా అడిగింది సాహిత్య. చీటీనా? వాళ్ళకిచ్చా కదమ్మా అంది. వాళ్ళెవరికి? అదేగా ఎదురింటి అమ్మగారికి ఇచ్చినా. హతోస్మి అని తల పట్టుకుంది సాహిత్య. ఆమెకెందుకిచ్చావు? నేను వాళ్ళ అబ్బాయికి ఇవ్వమన్నాను కదా. నీరసము కోపము కలగలిపిన స్వరంతో అడిగింది. అమ్మో, గా బాబు గదిలోకి నేను పోనమ్మా. గా అమ్మ కూడా అండ్లకి ఎవ్వరిని పోనీదు. గందికే అమ్మకిచ్చిన అంది లక్ష్మి. ఎందుకు వెళ్ళనీదు అని అడిగితే అతని గురించి కొంతైనా సాహిత్యకి తెలిసేది. కానీ సాహిత్యకి ఆ ఓపిక లేకపోయింది. కానీ ఆమె బాంది, ఇక నువ్వెళ్ళు అని ఆ పిల్లని కసిరికొట్టి ఉస్సూరుమని అలసటతో మంచం మీద వాలిపోయింది.
ఎబిట్ సెంటర్ ఎప్పట్లా చాలా బిజీగా ఉంది. ఒక పెద్ద షోరూంలో తండ్రి కోసం డ్రెస్ సెలెక్ట్ చేస్తోంది సాహిత్య. ఇది చూడండి మేడం, ఇది బాగుంటుంది. పూర్తిగా ఎగ్జిక్యూటివ్ టైప్, సార్కి బాగా నప్పుతుంది చనువుగా చెప్పాడు షాప్లో సేల్స్ మ్యాన్. తండ్రితో తరచూ ఆ షాప్కొస్తుంది సాహిత్య. అతనికి తండ్రి ఇష్టపడే కలర్స్ బాగా తెలుసు. అదొద్దు సత్యం, డాడీ ఈ మధ్య మరీ డల్ కలర్స్ వేస్తున్నారు. ఈసారి కాస్త వెరైటీగా డార్క్ సూట్ తీసుకోవాలనుకుంటున్నాను. ముందున్నవన్నీ పక్కన పెట్టేస్తూ అంది సాహిత్య. అకేషన్ ఏంటి మేడం, ఏదన్నా ఫంక్షన్ చేస్తున్నారా? నోను, వచ్చే వారం డాడీ బర్త్డే. ఈసారి ఆయనకి మంచి సూట్ ప్రజెంట్ చేద్దామనుకుంటున్నాను అంది. అయితే ఉండండి మేడం, నేను మంచి కలర్స్ సెలెక్ట్ చేసి తెస్తాను అంటూ అతను పక్క కౌంటర్లోకి వెళ్ళిపోయాడు. దిక్కులు చూస్తూ నిలబడిన సాహిత్యకి కొంత దూరంలో లలిత్ కనిపించాడు. అతని పక్కన ఎవరో అమ్మాయి. ఆమె చీరలు సెలెక్ట్ చేస్తున్నట్టుగా ఉంది. అతను ఇటు తిరిగాడు. సాహిత్య చిన్నగా నవ్వి హాయ్ అనబోతుండగా అతను తనెవరో తెలియనట్టుగా మరోవైపుకు తల తిప్పుకున్నాడు. సాహిత్య అతని ప్రవర్తనకి విస్తుపోతూ చూస్తుండగా, ఇవి చూడండి మేడం అంటూ పిలిచాడు సేల్స్మ్యాన్. సాహిత్య ముందు పది రకాల సూట్ క్లాత్స్ పరిచాడు. సాహిత్య వేళ్లతో వాటిని కదుపుతూ ఒక కంట పరీక్షిస్తూ మరో కంట అతన్ని నిశితంగా గమనిస్తోంది. అదే కళ్ళు, అదే ముక్కు, అచ్చంగా లలిత్లా ఉన్నాడు. అయితే అతను లలిత్ కాదు, అతని తమ్ముడు శరత్ అయి ఉంటాడు. లలిత్కి ఇతనికి ఏదో తేడా ఉంది. అదేమిటా అని చూసింది. ప్రవర్తన హావభావాల్లో కొద్దిగా తేడా ఉంది. లలిత్ చాలా సింపుల్గా డ్రెస్ అవుతాడు. అతడెంతో సౌమ్యంగా కనిపించటం కాక ఏదో పోగొట్టుకున్నట్టు సదా తన లోకంలో తానుంటాడు. ఇతను ఫుల్ సూట్ వేసుకుని కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని చాలా దర్పంగా ఉన్నాడు. అతని ప్రతి కదలికలో ఉత్సాహం, హుషారు కనిపిస్తుంది. ఈ లోకంలో తనకెదురేదీ లేనంత ధీమాగా ఉన్నాడు. అతనితో పాటుగా ఉన్న ఆమె ఎవరోగాని ఫ్యాషనబుల్గా ఉంది. కళ్ళకి పెద్ద అద్దాలు, పెదాలకి దట్టంగా లిప్స్టిక్ వేసుకుని హై హీల్స్ టకటకలాడించుకుంటూ షాపంతా కొనేసేలా హడావుడిగా తిరుగుతుంది. ఆమె తన గుండెల మీద ఒక్కో చీర వేసుకుని అతనికి చూపిస్తోంది. అతను ప్రతిసారి ఏదో comment చేస్తూనే ఉన్నాడు. ఇద్దరూ పరిసరాల్ని మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు. ఆమె నాలుగు చీరలు సెలెక్ట్ చేసింది. అవి ప్యాక్ చేయించుకుని సాహిత్య పక్క నుండే వెళ్ళిపోయారు. సాహిత్య తనకు కావలసినవి సెలెక్ట్ చేసుకుని ఇంటికొచ్చేసరికి ఇంట్లో తన కోసం ఎదురు చూస్తూ లలిత్ కూర్చొని ఉన్నాడు. హాయ్, what a surprise! మీ గురించి ఆలోచిస్తున్నాను, మీరే కనిపించారు అంది. నా గురించా? లలిత్ ఆనందంతో మొహమంతా విప్పారగా చేతితో సైగ చేశాడు.
భలే గమ్మత్తు జరిగింది. ఇందాక షాప్లో మీరనుకుని మీ తమ్ముడు శరత్ని పలకరించబోయాను చెప్పింది సాహిత్య. గట్టిగా నవ్వేశాడు లలిత్. ఆయన వెంట ఒక అందమైన అమ్మాయి ఉంది, ఎవరామె? అడిగింది సాహిత్య. ఆ అంటూ నుదురు మీద కొట్టుకొని నాకు తెలీదు అంటూ విచారాన్ని ప్రకటించాడు. మీ తమ్ముడికి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఒక్కరు కాదు, పది మంది అంటూ పదివేళ్ళు మడిచి చూపించాడు. బాప్రే, అవునా? మీ పోలికలు తప్పిస్తే మీ మంచి బుద్ధులు రానట్టున్నాయి అంది అల్లరిగా. అది విన్న లలిత్ కళ్ళు సంతోషంతో తలుక్కుమన్నాయి. అతను సాహిత్య వైపు లిప్తపాటు కాలం ఆరాధనగా చూశాడు. సాహిత్య ఏదో అనబోతూ తలెత్తి అతని వైపు చూసింది. లలిత్ అలాగే మైమర్చిన వాడిలా ఆమె వంక చూస్తూ ఉన్నాడు. సాహిత్య అతని చూపుల్ని ఎదుర్కోలేక కలవరపడుతూ తలదించుకుంది. లలిత్ ఇంకా అలాగే చూస్తున్నాడు. అతన్నలా చూస్తుంటే లలిత్ తన్ని ప్రేమిస్తున్నాడా అన్న సందేహం మొదటిసారిగా కలిగింది సాహిత్యకి. ఇది సంభవమా? లలిత్ని తను ప్రేమించగలదా? సాహిత్యకి ప్రీతం గుర్తొచ్చాడు. అతని కంఠస్వరం వింటూనే తన నవనాడుల్లో స్పందన మొదలవుతుంది. ఏదో తెలియని ఉద్వేగంతో మాట పెగిలిరాదు. అనూహ్యమైన అనుభూతి శరీరాన్ని కమ్మేస్తుంది. మళ్ళీ మళ్ళీ అతని మాటలు వినాలని మనసు ఉవ్విళ్ళూరుతుంది, ఆరాటపడిపోతుంది. అలాంటి తను లలిత్ని, లలిత్ మూగతనాన్ని భరించగలదా? లేదు, లేదు, లలిత్ని ఇలా మభ్యపెట్టకూడదు, చెప్పేయాలి. సాహిత్య చటుక్కున తల తిప్పి లలిత్ వైపు చూసింది. అందుకోసమే చూస్తున్నట్టు లలిత్ లేచాడు. నేను వెళ్తాను అన్నట్టు సైగ చేశాడు. పోబోతూ ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా ఆగి, మీరు మా ఇంటికి రండి, మా అమ్మ మిమ్మల్ని పిలవమంది అంటూ సైగ చేశాడు. ఏంటి, అమ్మ నన్ను రమ్మన్నారా? సరే, ఒకరోజు తప్పకొస్తాను నవ్వుతూ చెప్పింది సాహిత్య. ఒకరోజు కాదు, రేపు రండి అని సైగ చేశాడు. రేపా? బాబోయ్, రేపు హోలీ. హోలీ అంటే నాకు భయం, ఇంట్లోంచి అసలు కదలనే కదలను అంది సాహిత్య. హోలీ అంటే ఇష్టం లేదా? రంగుల్ని చూపిస్తూ అడిగాడు. ఆహా, ఆ రంగులు పోసుకోవడం, ఆ తరువాత అవి వదిలించుకోవడం పెద్ద యాతన, బాధ, నాకు నచ్చదు అంది. అవునవును, నాకు కూడా హోలీ అంటే ఇష్టం లేదు అన్నట్టుగా సైగ చేశాడు. అయితే ఎప్పుడొస్తారు? పట్టు వదలని విక్రమార్కుడిలా చూశాడు. ఆ ఎల్లుండి, నాకటు రావాల్సిన పనుంది, తప్పకొస్తాను అంది. ప్రామిస్? ఆమె తల మీద అరచేతిని పెడుతూ చిన్నపిల్లవాడిలా చూశాడు. ప్రామిస్ మృదువుగా అతని చేతిని తల మీద నుంచి తప్పిస్తూ అంది సాహిత్య. లలిత్ తృప్తి చెందిన వాడిలా నవ్వుతూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అతని వైపు నిస్తేజంగా చూసింది సాహిత్య. ఆ మరునాడు హోలీ. ఆ వీధిలో బెంగాలీ, సింధీలు, తమిళులు, ఆంధ్ర ఇలా అన్ని ప్రాంతాల వారు ఉన్నారు. వారంతా కలిసి ఒకరి మీదొకరు కలబడి రంగులు చల్లుకుంటున్నారు. వీధి వీధంతా కోలాహలంగా ఉంది. సాహిత్య మల్లెపువ్వు లాంటి చూడీదార్ వేసుకుని బాల్కాని పిట్టగోడ వద్ద నిలబడి కిందకి చూస్తోంది.
సాహిత్య రా, ఎవరో పైకి చేతిని ఊపి పిలిచారు. అమ్మో నేను రాను నవ్వుతూ చెప్పింది సాహిత్య. కమాన్ యార్, సంవత్సరానికి ఒకటేసారి వస్తుంది ఈ సంబరం, రారా అంతా పిలిచారు. ఆహా నో నో నేను రాను సాహిత్య పెద్దగా అరిచి బదులిచ్చింది. ఎదురింటి కిటికీ దగ్గర నిల్చొని అతనంతా చూస్తున్నాడు, వింటున్నాడు. అతనికి నాలా హోలీ అంటే ఇష్టం లేదేమో సాహిత్య అనుకుంటుండగా ఉన్నట్నుండి అటువైపు నుండి విసురుగా ఏదో వచ్చి సాహిత్య వీపుని బంతిలా తాకి బద్దలైంది. అందులోంచి చిత్తడిలా రంగు చిమ్మి బట్టల్ని తడిపింది. సాహిత్య ఇదేమిటని తల తిప్పి చూస్తుండగానే మళ్ళీ మళ్ళీ విసురుగా రెండు బాల్స్ మీదకొచ్చి పడ్డాయి. సాహిత్య వేసుకున్న తెల్లటి చూడీదార్ నిండా ఆకుపచ్చ, పసుపు, గులాబీ రంగులు. సాహిత్య ఎదురుగా ఉన్న మేడవైపుకి కోపంగా చూడబోయింది. అతను మళ్ళీ విసిరాడు. సాహిత్య పక్కకి తప్పుకుంది. పల్చని ప్లాస్టిక్ ప్యాకెట్లో రంగు నింపి విసురుతున్నాడు. ఈసారి అది నేల మీద పడింది. రంగు నీళ్లు బాల్కనీ నిండా చిమ్మినట్టుగా పడ్డాయి. జీవితంలో మొదటిసారిగా రంగు తన మీద పడింది. సాహిత్య చిరాగ్గా రంగు వంక చూసుకుంటూ ఉంది. ఆమె తేరుకోకముందే లోపలి గదిలో ఫోన్ రింగ్ అయింది. సాహిత్య పరుగున వెళ్లి ఫోన్ ఎత్తింది. హలో, హోలీ ముబారక్ జాన్ అతను అల్లరిగా చెప్పాడు. సాహిత్య ఊవా అనకుండా నిశ్శబ్దంగా ఊరుకుంది. నిండా రంగులో మునిగిపోయారా చిలిపిగా అన్నాడు. సాహిత్య తన గది కిటికీ కట్టం జరిపి అటు చూసింది. అతను అక్కడ లేడు. మొత్తం రంగులతో తడిపేసి చేసిన ఘనకార్యం చాలదన్నట్టు ఆనందిస్తున్నారా అలుగుతూ చిన్నగా గునిగింది. ఏమంటున్నావు డియర్? ఏమీ లేదు కోపంగా అంది. జాన్, ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? అతను కొంటెగా నొక్కి పలుకుతూ అన్నాడు. చెప్పమంటావా మేరీజాన్? అతను ప్రేమగా అడిగాడు. ఫోన్లో అతని కంఠం మత్తుగా వినిపిస్తోంది. సాహి, నిన్ను గట్టిగా నా చేతుల్లో బంధించి నీ గులాబీ పువ్వుల్లాంటి చెక్కిళ్ళకి మరింత గులాబీ రంగు అద్దాలని, నిన్ను నిలువెల్లా సప్తవర్ణాలతో ముంచెత్తి వేయాలనిపిస్తుంది. ఆ కోరిక ఏనాడైనా తీరుతుందా? తీరదు. ఎందుకంటే నాకు రంగులంటే పరమ ఎలర్జీ అక్కసుగా చెప్పింది సాహిత్య. ఏంటి రంగులంటే ఎలర్జీనా? అసలు నీకు ఈ హోలీకి రంగులకు ఉన్న మహత్తేంటో తెలుసా? అతని రోజు చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ఆ ఉత్సాహంలో తన్ని చనువుగా నువ్వు అంటున్నాడని గ్రహించింది. అతను చెప్పసాగాడు. హోలీనాడు రంగుల్లో మునిగితే మనసైన వారిపై రంగుల ఊహలు చెలరేగుతాయి, తీపి తీపి కోరికలు కలుగుతాయి అల్లరిగా అన్నాడు. అలాగా పాపం అని నవ్వింది సాహిత్య. అవును, పూర్వం వసంతోత్సవాల గురించి వినలేదా? ఆహా, నేనెప్పుడూ వినలేదు. రాధామాధవులు రంగుల్లో మునిగి మదనకేలి విలాసాన్ని జరిపేవారట. పోనీ అదన్నా తెలుసా అన్నాడు. ఆహా, తెలీదు వస్తున్న నవ్వాపుకుంటూ చిన్నగా అంది. పోనీ ప్రాక్టికల్గా తెలుసుకుంటావా? మనం వచ్చే ఏడు ఇదే రోజు సెలబ్రేట్ చేసుకుందాం.
ఏంటి? ఆ అదే హోలీ రోజున సప్తవర్ణాల మధ్య రాధామాధవుల మదనకేలి విలాసం అతను గుసగుసగా చెప్పాడు. చీ గబుక్కునంది సాహిత్య. ఇందులో చీ అనడానికేముంది? నువ్వు సరిగ్గా అర్థం చేసుకోవాలే గాని ఇందులో రక్తితో పాటు భక్తి రసము ఉంది. అన్నట్టు నువ్వు అనూస్ జలౌటా పాడిన రంగ్దే చునరియా పాట విన్నావా? ఆ పాటలో చూసావా, చాకలి ఎన్నిసార్లు ఉతికినా జీవితాంతం ఆ రంగు వదలకూడదట. అలాంటి రంగుని మన మనసుకద్దమని కృష్ణుడిని వేడుకుంటుంది రాధ. మధురమైన భావన కదూ? అవునవును సాహిత్య సిగ్గుపడుతూ అంది. మరి నేనలాంటి రంగు వేయినా నీకు? అతను ఎంతో లాలనగా అడిగాడు. సరే అంది Sahitya. Thank you thank you thank you Sahitya అతను సంతోషంతో ఉప్పొంగిపోతూ అన్నాడు. మరి నేనుండనా? బయటేదో బైక్ చప్పుడవుతుంది, నా ఫ్రెండ్స్ వచ్చినట్టున్నారు. Okay bye. అతను ఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. సాహిత్య రిసీవర్ని పెట్టేసి బాల్కనీలోకి పరిగెత్తొచ్చినట్టుగా వచ్చింది. అతను కిటికీలోంచి హుషారుగా చేతినూపాడు. సాహిత్య కూడా చెయ్యిని పైకెత్తి అతనికి బదులు చెప్పబోయింది. అప్పటికే అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాహిత్య నవ్వుతూ తన వంక చూసుకుంది. నిజంగా ఆ రంగులతో పాటు తన మనసుకి సప్తవర్ణాలు అద్దినట్టుగా అనిపించింది సాహిత్యకి. ఆమె మనసులో ఏదో తీయని ఊహలు చిగుర్లు తొడిగాయి. ఎదని ఎవరో మీటినట్టు ఆనందంతో వణికిపోయింది. ప్రపంచమంతా రంగుల తోరణంగా ఇంద్రధనస్సులా కళ్ళకి కనిపించింది. సాహిత్య తన చుట్టూ అలుముకున్న కలలాంటి ప్రపంచంలో మునిగిపోతూ I love you Pritam, I love you అంటూ నెమ్మదిగా ఉచ్చరించింది. సరిగ్గా అదే సమయంలో కింద ఎవరిదో అమ్మా అన్న ఆర్తనాదం వినిపించింది. సాహిత్య తెప్పరిల్లి దిగ్గున బాల్కనీ గోడ దగ్గరకొచ్చి కిందకి చూసింది. ఎదురింటతను ఒక్కడు, వచ్చిన వారు పది మంది. అతన్ని హోరుమంటూ ఆ రంగుల్లో ముంచెత్తుతున్నారు. అతను సన్నగా నాజూగ్గా ఉన్నాడేమో, ఆ మొరటు సరదాలకి తట్టుకోలేక గింజుకుంటున్నాడు. చాలు చాలు అతను వద్దంటున్న కొద్దీ వారతన్ని ఎత్తి కింద పారుతున్న రంగు నీళ్లల్లో పడేసి పొర్లిస్తున్నారు. వాళ్ళ చర్యలో సరదాకి బదులు మొరటుతనమే ఎక్కువగా ఉంది. వారి ఆటలో కర్కశత్వం ఉంది. అతను వారి ధాటికి తట్టుకోలేకపోతున్నాడు. అతను అమ్మా అమ్మా అంటూ చిన్నపిల్లాడ్లా కేకలు పెడుతున్నాడు. అమానుషమైన వారి సరదాకి అతను ఆట వస్తువయ్యాడు. అతను అరుస్తున్న కొద్దీ వారు పైశాచికమైన ఆనందాన్ని పొందుతూ కేరింతలు కొడుతున్నారు. వీధిలో చాలామందున్నా ఒక్కరూ ఇదేంటని వారిని ప్రశ్నించే సాహసం చేయట్లేదు. అంతా బొమ్మల్లా నిలబడి చూస్తున్నారు.
ఇంతలో అతని తల్లి కాబోలు ఇక సహించలేక పరిగెత్తుకునొచ్చి అతనికి అడ్డుగా నిలబడింది. వద్దు వద్దు నాయనా, వాడు పిచ్చి సన్నాసి, వాడిని వదిలేయండి అంటూ చేతులు జోడించింది. అమ్మ అంటూ అతను తల్లి కాళ్ళను చుట్టుకున్నాడు. అతని షర్టు చిరిగిపోయింది. వల్లంతా బురదమయమైపోయింది. అతను అదంతా చూసుకుని ఏడ్చేశాడు. చిన్నపిల్లాడిలా పెద్దగా శబ్దం చేస్తూ ఏడుస్తూ వారిని కొట్టబోయాడు. అది చూసి వారంతా ఎగతాళిగా నవ్వుతూ పొలోమంటూ మోటార్ సైకిల్లెక్కి కదిలిపోయారు. అతని తల్లి బుజ్జగిస్తూ నడిపించుకుంటూ అతన్ని ఇంట్లోకి తీసుకుని వెళ్ళిపోయింది. పైకి ఎప్పుడొచ్చిందో రాజమ్మ సాహిత్య పక్కన నించుంది. పాపమమ్మ, పిచ్చాడని కూడా చూడకుండా ఎలా ఏడిపించారో, సిగ్గైనా లేకపోయింది రౌడీ మోక, ఈసడిస్తూ అందామె. అతను పిచ్చివాడా రాజమ్మ? నీరసంగా అడిగింది సాహిత్య. అవునమ్మా, పిచ్చంటే మరీ ఎక్కువగా లేదు, మెదడులో ఎదుగుదల లేదట, తెలుగు తక్కువతనం అంతే, ఎవర్ని ఏమీ అండు. ఆ గదిలో కిటికీ దగ్గర కూర్చొని తన లోకంలో తానుంటాడు అంది. సాహిత్య తలెత్తి ఆ కిటికీ వంక చూసింది. అతను కిటికీ వద్ద నిలబడి ఇంకా తనకి చేతి నూపిన దృశ్యం మనసులో మాసిపోలేదు. కొద్ది నిమిషాల క్రితం అతనే ప్రీతం అనుకుని ఉత్సాహంతో గంతులు వేసిన హృదయం ముక్క చెక్కలైపోయింది. మనసంతా విషాదభరితమైపోయింది. సాహిత్య గుండె అతని పట్ల సానుభూతి జాలితో నిండిపోయింది. కొమ్మ చివర పూసిన గులాబీ పువ్వు పైనుంచి మంచు ముత్యం జారిపడినట్లు సాహిత్య కళ్ళ నుండి అతని కోసం ఒక కన్నీటి చుక్క చెక్కిళ్ల మీద జారిపడింది. సంధ్యవేళ దాటింది. చిరు చీకట్లు అలుముకున్నాయి. ఆ చీకట్లో ఆ ఇంటిగేటు తీసుకుని అటూ ఇటూ ఎవరూ లేరని నిర్ధారించుకుని ఎడమ చేతి వైపుగా ఉన్న మెట్ల వైపుకు వెళ్ళింది మైత్రేయి. నెమ్మదిగా మెట్లెక్కి పైకెళ్ళి తలుపు తట్టింది. తలుపులు తెరిచిన ఫ్రాన్సిస్ ఎదురుగా ఉన్న మైత్రేయిని చూసి ఆశ్చర్యంతో ఆనందంతో, హాయ్ మైత్రి, నువ్వేనా అన్నాడు. మైత్రేయి బెరుగ్గా తనెక్కి వచ్చిన మెట్ల వైపు చూస్తూ తటపటాయిస్తూ నించుంది. Welcome darling. Francis ఆమె చేయి పట్టి లోపలికి లాగి తలుపు గడియ పెట్టాడు. ఎందుకో ఈ దేవతకి నా మీద ఈనాడింత దయ కలిగింది? ఫ్రాన్సిస్ అనురాగం నిండిన కంఠంతో అడిగాడు. మైత్రేయి ఏదో చెప్పటానికి నోరు విప్పబోయి సందేహించిన దానిలా ఆగిపోయి నేలచూపులు చూడసాగింది. మైత్రేయి, ఏంటి చెప్పు? ఫ్రాన్సిస్ ఆమె గడ్డాన్ని పైకెత్తి మొహంలోకి చూడబోయాడు. ఆ ఆహా, ఏం లేదు ఏం లేదు అంటూ బలవంతంగా తలదించుకోబోయిన మైత్రేయి కంఠంలో దుఃఖపు తెర, ఆమె కనురెప్పల కింద తడి. మైత్రి, ఏమైంది? ఫ్రాన్సిస్ ఆందోళన పడుతూ ఆమె భుజాల్ని పట్టుకుని దగ్గరికి తీసుకుంటూ లాలనగా అడిగాడు.
మైత్రేయి ఇక ఆగలేకపోయింది. ఫ్రాన్సిస్ అంటూ అతని గుండెల్లో దూరిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. మైత్రి డియర్, ఏం జరిగింది? ప్లీజ్ టెల్ మీ డార్లింగ్ ఆందోళనగా అడిగాడు ఫ్రాన్సిస్. మైత్రేయి వెక్కుతూనే ఏడుపు గొంతుతో చెప్పింది, నాకు పెళ్లి సెటిల్ అయింది అని. వాట్? అదిరిపడ్డట్టుగా చూశాడు ఫ్రాన్సిస్. నిజమా మైత్రి అంటూ ఆమె భుజాల్ని పట్టి కుదుపుతూ ఆవేశంగా అన్నాడు. అవును ఫ్రాన్సిస్, ఎవరో వారం క్రితం నన్ను చూడటానికి పెళ్లి చూపులకొచ్చారు. చూసినవన్నీ అవుతాయా అని పెళ్లి చూపులకు ఒప్పుకున్నాను. కానీ వారికి నేను బాగా నచ్చానట. కట్నం కూడా వద్దని పెళ్లికి ముహూర్తాలు పెట్టుకున్నారు. My God! Francis కంఠంలో నీరసం. ఆమె చుట్టూ ఉన్న అతని చేతులు అప్రయత్నంగా పట్టు సడిలాయి. అది సూక్ష్మంగా గ్రహించిన మైత్రేయి ఫ్రాన్సిస్ అని పిలిచింది. నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అడిగింది. మైత్రి, my love, ఇంకా సందేహమా? అయితే మనం పెళ్లి చేసుకుందామా? మైత్రి, ఏం మాట్లాడుతున్నావు? షాక్ తిన్నట్టు చూశాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.